నటరత్న NTR గారి ఎదురులేని మనిషి సినిమా విశేషాలు. విడుదల తేదీ 12-1-1975. ఈస్ట్మ్యాన్ కలర్ 35 mm. విడివి 141 నిమిషాలు. నిర్మాత చలసాని అశ్విని దత్కు ఈ సినిమా మొదటి సినిమా. అశ్విని దత్ నిర్మాణ సంస్థకు వైజయంతి మూవీస్గా అన్న NTR గారు నామకరణం చేశారు. విడుదలైన అన్ని కేంద్రాల్లో 50 రోజులాడింది. 100 రోజులు 5 కేంద్రాల్లో ఆడింది. 100 రోజుల కేంద్రాలు: హైదరాబాద్ వెంకటేశ్వర 70 mmలో 56 రోజులు ప్లస్ సాగర్లో 44 రోజులు. గుంటూరు కృష్ణమహాల్లో 71 రోజులు ప్లస్ జ్యోతిమహాల్లో 30 రోజులు. కాకినాడ దేవి 70 mm పద్మనాభం షిఫ్ట్. నెల్లూరు కనక మహాలక్షలో డైరెక్ట్గా 100 రోజులాడింది. విజయవాడ అప్సరాలో 56 రోజులు రాజకుమారికి షిఫ్ట్ అయింది. మొదటి రన్లో 35 కేంద్రాల్లో 46 థియేటర్లలో విడుదల చేశారు. మొదటి వారం 17 లక్షలు వసూలు చేసి రికార్డు క్రియేట్ చేసింది. 2 వారాలకు 25 లక్షల రూపాయలు వసూలు చేసి రికార్డు క్రియేట్ చేసింది. 1970లో హిందీలో వచ్చిన జానీ మేరా నామ్ ఈ సినిమాకు మాతృక. తెలంగాణ, హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, కరీంనగర్లో విడుదల చేశారు. కరీంనగర్ వెంకటేశ్వరలో ప్రారంభ చిత్రంగా విడుదలైంది. సికింద్రాబాద్ పారడై, ఖమ్మం రాఘవమహల్, కరీంనగర్ వెంకటేశ్వర, నిజామాబాద్ అశోకులలో 6 వారాలాడింది. మహబూబ్నగర్ భారత్లో 4 వారాలాడింది. హైదరాబాద్ వెంకటేశ్వర 56 రోజులు, వరంగల్ నవీన్లో 50 రోజులాడింది. హైదరాబాద్ సింగిల్ షిఫ్ట్లో సాగర్లో 100 రోజులాడింది. కోవెలమూడి బాపయ్య ప్రముఖ దర్శకుడు కోవెలమూడి రాఘవేంద్రరావు గారి కజిన్. కోవెలమూడి బాపయ్య అన్న NTR నటించిన ఎదురులేని మనిషి 1975, సాహసవంతులు 1978, యుగపురుషుడు 1978, అగ్గిరవ్వ 1981, కలియుగరాముడు 1982 సినిమాలతో దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో అన్న NTR, జగ్గయ్య అన్నదమ్ములుగా, ప్రభాకర్ రెడ్డి, కాంతారావు విలన్లుగా నటించారు. కసికసిగా ఉంది, హే కృష్ణ ముకుంద మురారి, ఎక్కడో ఎక్కడో తగలరాని పాటలు ఈ సినిమాలో హిట్ సాంగ్స్గా మన్ననలు పొందాయి. నెల్లూరు అనితా థియేటర్ ప్రారంభ సినిమా. మొదటి వారం 38,102 రూపాయలు వసూలు చేసి రికార్డు క్రియేట్ చేసింది. ఈ సినిమాకు సహాయ దర్శకులుగా కె. మురళీమోహన్ రావు, బీరం మస్తానారావు పనిచేశారు. ఎదురులేని మనిషి సినిమాలో నటీనటులు: కొంగర జగ్గయ్య, తాడేపల్లి లక్ష్మీకాంతారావు, పుణ్యమూర్తుల అప్పలరాజు, నండూరి సుబ్బారావు, అల్లూరి రామలింగయ్య, వెంకటేశ్వరరావు, కైకాల సత్యనారాయణ, జయభాస్కర్, వాసు, రామదాసు, ఆనంద్ మోహన్, భీమరాజు.
చిన్న వయసులోనే నిర్మాతగా మారిన అశ్విని దత్ ఎన్టీఆర్కి వీరాభిమాని. అందుకే వైజయంతి మూవీస్ తొలి సమర్పణగా ఎన్టీఆర్తో ఎదురులేని మనిషి నిర్మించారు. 1975లో విడుదలై 100 రోజులు పండగ చేసుకున్న ఈ చిత్రం ఎన్టీఆర్ గెటప్ను మార్చేసింది. అందులో ఆయన costumes, wig, body language, steps లాంటివి మరో ఇన్నింగ్స్కు పునాది వేశాయి. ఎన్టీఆర్ గారు రిటైర్ అయ్యే వరకు ఆ గెటప్లోనే కొనసాగారు. ఎదురులేని మనిషి చిత్రీకరణ కసిగా ఉంది పాటతో మొదలైంది. షూటింగ్కి వచ్చిన ఎన్టీఆర్ ఆ పాట వింటూనే అశ్విని దత్ను పిలిపించి, నేను ఈ పాటకు డాన్స్ చెయ్యాలా అని అడిగారట. అశ్విని దత్ సిగ్గుతో తల వంచుకుని, సార్, నేను మీ అభిమానిని. నా అభిమాన నటుడు ఎలా ఉండాలో, ఏ గెటప్లో కనిపిస్తే బాగుంటుందో నాలో కొన్ని ఆలోచనలున్నాయి. వాటి ప్రకారం కథ తయారు చేసుకుని మిమ్మల్ని ఇలా చూపించాలనుకున్నా. నాలాంటి అభిమానులు నాకెంతోమందున్నారు. వారంతా తప్పకుండా ఈ కొత్తదనాన్ని ఆహ్వానిస్తారు అన్నాడట. అశ్విని దత్ అభిమానాన్ని నిజాయితీగా మెచ్చుకున్న ఎన్టీఆర్ వయసును కూడా లెక్కచేయకుండా వాణిత్రీతో కలిసి స్టెప్పులు వేశారు. అశ్విని దత్ అంచనా నిజమైంది. ఎన్టీఆర్ కొత్త ట్రెండ్ మొదలైంది. ఎదురులేని మనిషి శతదినోత్సవం నాడు ఎన్టీఆర్ మాట్లాడుతూ, అశ్విని దత్ ఇచ్చిన డ్రెస్ వేసుకున్నా, విగ్గు తగిలించుకున్నా, ఆయన ఒక అడుగు ఎగరమంటే మరో అడుగు ఎత్తుకు ఎగిరాను అంటూ ప్రజల్లో మారిన అభిరుచులు అనుగుణంగా తాను మారానని చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Me Narender.